Happy birthday to you. Happy birthday to dear Sharvin. Happy birthday to you.
అది తీసేయి వెంటనే.
Bless to you. May God bless to you. May God bless to dear Sharvin. May God bless to you.
Many greetings
to you. Many greetings to you. Many greetings to dear Sharvin. Many greetings to you.
ఇప్పుడు స్పెషల్ సాంగ్ అన్నమాట లక్కీ కోసం. లక్కీ.
కొద్ది దగ్గర అక్క దగ్గర.
ఆనందం వెల్లువగా పొంగిన రోజు, ఉరకలు వేసే ఉత్సాహం ఉల్లమునే నింపిన రోజు, అవధులు లేని ఆనందం వెల్లువగా
అటు తిరుగు, అటు తిరుగు.
ఉరకలు వేసే ఉత్సాహం ఉల్లమునే నింపిన రోజు, ఇది నీ పుట్టిన రోజు, మనసైన వేడుక రోజు, ఇది నీ పుట్టిన రోజు, మనసైన వేడుక రోజు. Happy birthday to you.
Happy birthday to you.
జరుగుమా. గడిచిన వత్సరములు గాచిన దేవుని స్తుతించాలి, ఎడబాయక నిన్ను కాపాడిన ప్రేమను మది నుంచాలి. గడిచిన కృతజ్ఞత చూపించాలి. జీవితమంతా యేసుని కొరకు సాక్షిగా జీవించాలి. ఆయన చేసిన మేలును బట్టి కృతజ్ఞత చూపించాలి. జీవితమంతా యేసుని కొరకు సాక్షిగా జీవించాలి. అవధులు లేని ఆనందం వెల్లువగా పొంగిన రోజు, ఉరకలు వేసే ఉత్సాహం ఉల్లమునే నింపిన రోజు, ఇది నీ పుట్టిన రోజు, మనసైన వేడుక రోజు, ఇది నీ పుట్టిన రోజు, మనసైన వేడుక రోజు. Many greetings to you.
Many green రోజులు నీవెన్నో చేసుకోవాలి.
photo దిగు, ఫోటో దిగు. అప్పుడు
రాబోయే వత్సరములు కృపయు క్షేమం నీతో రావాలి.
బిట్టు వచ్చాయి ఇంకా బిట్టు పెట్టు.
ఇలాంటి సంవత్సరములు నీవెన్నో చేసుకోవాలి.
పాప ఏది? కొంచెం పోమా. బిట్టు వచ్చినాక నువ్వు పెట్టు. తీసుకో, ఇది వేస్ట్ అయిపోద్ది.
నీదు జీవితం అనేకులకు దీవెనకరమై సాగాలి. నీ గృహమే స్వర్గముగా ధరలో సిరులతో తులతూగాలి.
బిట్టు మామకెళ్ళు. వస్తుంది మా బిట్టు పోయి రమ్మంటే.
నీదు జీవితం అనేకులకు దీవెనకరమై సాగాలి.
గబగబా పటాపట్ మళ్ళీ లాస్ట్లో వస్తాను.
నీ గృహమే స్వర్గముగా ధరలతో సిరులతో తులతూగాలి.
అన్నం తినే టైం ఉంది కదా. అవునులే.
అవధులు లేని ఆనందం వెల్లువగా పొంగిన రోజు, ఉరకలు వేసే ఉత్సాహం ఉల్లమునే నింపిన రోజు.
చిన్ని పాప మెర్సీ వచ్చాయి. పెట్టి మా వాళ్ళిద్దరితో పెట్టి. ఉన్నది మనమేగా.
ఇది నీ పుట్టిన రోజు, మనసైన వేడుక రోజు.
అన్నకు పెట్టు. పెద్ద సైజుడు, ఉండు నాన్న.
అయ్యో, ఉండు కొంచెం లక్కీ.
ఇది నీ పుట్టిన రోజు, మనసైన వేడుక రోజు.
ఇంకా చాలే, ఇంకా చాలే నాన్న, చెల్లిని తిన్ని. వాళ్ళ చేతి ఇంగరా ఇంగరా, వాని కూడా వాని కూడా రా.
May God bless to you. May God bless you dear.
అది పెట్టడానికి లేడు.
May God bless you dear Sharvin.
రారా.
May God bless to you.
అన్నకు పెడదురా, అన్నకు పెడదురా.
అడుగు పెట్టిన ప్రతి స్థలములో ఆశీర్వాదం కలగాలి.
ఏమా డాడీ నువ్వు పెట్టు. అందుకే చూడు, పెద్ద డాడీకి వెళ్ళి చూడు.
మొదలు పెట్టిన
ఫోటో చూడు,
వద్దు.
పనులన్నిటిలో విజయంతో మెలగాలి.
ఫోటో చూడురా డాడీకి వెళ్ళి.
ఉన్నతమైన శిఖర పదవులు వ్యాపారంలో
ఫోటో దిగు.
మూతికి ఎంత
వృద్ధిని సాధించాలి.
ఇది
ఉన్నతమైన శిఖరములెన్నో నీవధిరోహించాలి.
అయిపోయిందా? ఓకే.
చదువులు పదవులు వ్యాపారంలో వృద్ధిని సాధించాలి.
సరిగ్గా నిలబడరా, మెడలు అట్టా నిలబడాలి.
Happy long life to you.
మెడలు మీరున్నారు మా పాప సెల్లు తీసుకొని
Happy long life to you.
daddy చేయగలరు.
Happy long life to dear Sharvin.
ముగ్గురు పెట్టండి ఇంకా.
Happy long life to you. బాగుందా పాట?
Very good.
నచ్చింది అందరికి?
నువ్వు పెట్టినా
ఇంకా కేక్ పెట్టి వాడికి.
మా మెర్సీ.
God bless you.
అటు చూడు.
Happy birthday.
రే జున్ను, సైడ్ బో.
పెట్టావా?
పెట్టలా.
డాడీ కూడా
సైడ్.
నేను పెడతాడు. నానా నీకు పెట్టిస్తాలేరా.
చిన్నారి, ఒక నిమిషం సైడ్.
నాన్న ఫోటో దిగు.
లక్కీ రిజల్ట్.
దా ఇచ్చేమా దా రేయ్ చింతల్లి.
వావ్.
My great and proud of day.
సరే, వాడికి తెలియదులేమా మనం.
You so and cute good. Happy birthday day.
గట్టిగా చెప్పురా, వినపడద్దు, రికార్డింగ్ చేస్తుందా?
ఇది వినపడలే మమ్మీ, వినపడింది. పామా డాడీ.
ఇంగ్లీష్ వచ్చాడు నువ్వే.
కొంచెం గట్టిగా.
పైకి
తీసుకో.
అన్ని నందితారా?
I wish you a wonderful happy.
నేను చూపి తిప్పి ఇటు పక్క lucky, ఇటు పక్కకు తిప్పు.
I wish you a wonderful happy
ఇద్దరు పెడుతున్నారు ఆయన ఒకటి.
అట్ట పట్టుకో.
ఏం మూత?
birthday.
ఇద్దరు పెట్టండి ఫస్ట్.
కానీ వస్తాయి.
అంటే మీ ఇద్దరు నిలబడండి ఇంకా.
Right.
అది తీపోమా బిట్టుకి
సైడ్ రండి.
అది పనిచేయదు.
పాపా,
చిన్నగా
మీరు నలుగురు నిలబడండి.
ఏందమ్మా?
ఏందది?
దానికోసం లేమా.
ఇట్లా ఇట్లా చింతలే.
డాడీకి ఈరోజు ఆల్బమ్స్ ఫుల్ అయిపోయేలా ఉంది, రిలీజ్ చేశాను.
హలో, మీరు తీసుకుంటారా?
మెయిన్ కేక్ పెట్టలా.
మాంకట్ తీసుకొని అత్త వాళ్ళందరూ
ఎవరు నువ్వు పెట్టలేదు ఇంకా తమ్ముడికి ఏమి? జుట్టు సరిగా అనుకో.
అట్ట పెట్టాలా?
ఓకే.
వీడియో కాబట్టి
విజయ్ లక్కీ.
రెడీ చెప్పు. ఓకేను.
బాగుంది, అక్క రావట్లా.
మక్కువ.
ఇదే పెట్టు, నేను తీస్తా.
నేను కూడా రావాలి.
సరే.
ఇటు చూడమని ఫోన్.
పళ్ళు పడుతున్నాయి మే.
భయపడాల్సిందే.
Smile please.
Done.
ఇప్పుడు మీ ఇద్దరు కూడా నిలబడండి మా.
ఓకేనా?
మనం పడాలంటే దాని విలువ వస్తుంది.
సరేలే సరేలే, నిలబడు నిలబడు నిలబడు, అందరు దిగండి ఒక ఫ్యామిలీ.
ఏ అందరు నిలబడండి. స్మైల్ బాగా ఇటు చూడాల. వాళ్ళు ఎవరు నవ్వుకున్నా నేను నవ్వుతాను పళ్ళు బయట.
ఓకేనా?
ఓకే.
ఇప్పుడు అందరు నిలబడండి, అందరు ఫుల్ ఇటు
పో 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 పో.
ఒకటి తీసుకురండి రామరా.
ఒక సెల్ఫీ అందరూ రామే.
అరే ఫుల్
ఎవరు తీస్తారు సెల్ఫీనా?
లేయి.
చేత వద్దురా.
కూర్చుంటే రాలేదు కదా.
ఏమో అన్నీ నాకు ఇచ్చింది.
అయిపోయిందిలే.
నేను నాకడ కదా.
రామా,
అందరూ
అందరు వస్తారా నాన్న అందరూ? నువ్వు రా, నువ్వు కూడా రా సెల్ఫీకి.
పల్లెల్లో వాళ్ళన్నారు నన్ను తీసుకొని క్యామ్ తిప్పు,
అయ్యా నేను పెట్టినానయ్యా ముందే. ఏ ఇదిగో.
క్యాము దగ్గరగా దూరంగా చూడు, ఇట్లా ఇట్టా ఇట్టా.
పెట్టే ముందు
రామే.
ఎల్లుడి కాడ పెట్టు.
సరే, ఎక్కిపోయిన చేయి మా గుండు, వాడు ముందే వంగిపోతుంది.
అయితే వంగినా.
బిట్టుగా బిట్టు పడద్దు.
ఏ బిడ్డగా ముందురా.
సరే.
అవుతుందా నాకు?
అవుతుంది.
ఏందో చాలే పోయి చిన్నగాడికి అందరు.
నాకు ఏమవుతున్నా సాంబార్ చాలు.
ఉట్టన్నంలేయ్యా,
పుట్టన్నమే సాంబార్ చాలు.
గోంగూర వేసుకో.
చేసిస్తామా? అయ్యో బౌళ్ళు స్పూన్లు అన్ని అది రానే. అయ్యో ఆడ బకెట్లో ఉన్నాయి చూడు.
గ్యాప్ ఇవ్వండి తలకి చేతికి మధ్యలో.